కదిర్లోని శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వసంతోత్సవ వేడుక అత్యంత ఘనంగా జరిగింది. ఖాద్రీసుని వివాహ వేడుకలైన బ్రహ్మోత్సవాల అనంతరం 16 రోజుల పండగ నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఆలయంలోని రంగమండపంలో శ్రీదేవి భూదేవి సమేత వసంత వల్లభులకు అభిషేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా స్నపన తిరుమంజన సేవతో పాటు పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీటితో అభిషేకించారు. తర్వాత పరిమళ పుష్పాలతో ప్రత్యేక పూజలు జరిపారు. పూజలు పూర్తయిన తర్వాత స్వామివార్లను తిరువీధుల్లో ఊరేగించారు. వేడుకలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.